వ్యతిరేకంగా నిరసన కార్యక్రమంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాజారాం రెడ్డి శిరీష పాల్గొని సంఘీభావం చెప్పారు.
గత రెండు రోజుల నుండి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అలాగే వారికి మద్దతు ఇస్తున్న అనేక రాష్ట్రాల్లో ఉన్న ప్రాంతీయ పార్టీలు ఒక దుర్మార్గమైన చట్ట సవరణ చేయాలని కేంద్ర ప్రభుత్వం పూనుకొనుంది. ఆ చట్టం ఎంత ప్రమాదకర స్థాయిలో తీసుకొచ్చిందంటే ఈ దేశంలో లౌకిక శక్తులు, లౌకిక విలువలు, ప్రజాస్వామిక విలువలన్నీ పక్కన పెట్టేసి ఏదైనా ఒక సింగిల్ అజెండాతోనే పరిపాలన కొనసాగించాలని కేంద్ర ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము, నరేంద్ర మోడీ వ్యవహరిస్తున్నాడు. ఇది ఈ దేశ ప్రజానికానికి, దేశ ఐక్యతకు, లౌకిక విలువలకు చాలా ప్రమాదకర స్థాయిలోకి నెట్టివేయబడుతున్నది. ఇది ఈ రోజు కూడా మనం ఖండించకపోతే ప్రమాదంలో ప్రజలపై స్వేచ్ఛ లేకుండా ఎక్కడ చూసినా అరాచక శక్తులు, అరాచక విలువలు ప్రభావితమయ్యే పరిస్థితి ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చింది. ఈరోజు మన తాడిపత్రిలో ఈ విధమైన కూడా నిరసన కార్యక్రమాలు భవిష్యత్తులో ఇలాంటి చట్ట సవరణలు చేస్తే ఈ విధమైన ప్రజాస్వామ్యం కూడా లేకుండా పోతుంది. కాబట్టి ఈ సవరణ చేసిన వక్ఫ్ బిల్లును వ్యతిరేకించినంత వరకు మనమందరం లౌకిక విలువలు, ప్రజాస్వామిక విలువలు ఉండే వాళ్ళందరూ ఐక్యంగా పోరాటం కొనసాగించాలి. నరేంద్ర మోడీ మెడలు వంచాలి. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న నిర్బంధక విధానాన్ని వ్యతిరేకంగా మనం పోరాటం కొనసాగించాలి. అంతేకాకుండా ఈ దేశంలో బీజేపీ ప్రభుత్వం ఒకటే ఒకటి మతోన్మాద అజెండాతోనే ఈ రోజు పరిపాలన కొనసాగిస్తున్నది. ఆ అమలులోనే భాగంగానే ఈరోజు వక్ఫ్ సవరణ బిల్లు కూడా అది కేంద్ర ప్రభుత్వం తన మొండిగా అమలు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి ఈ వక్ఫ్ బోర్డు వ్యతిరేకంగా మనమందరం ఐక్యతగా కొనసాగించాలి. ఈ వక్ఫ్ బోర్డు కూడా అమలైతే దేశంలో అనేక దాడులు ఈరోజు మతోన్మాదం అనే ముసుగులో.
దాడులు చేస్తున్న మన పత్రికల్లో చూస్తున్నాం. ఏదేమైనా కూడా నరేంద్ర మోడీ విధానాన్ని కూడా మనం అడ్డుకట్ట వేయకపోతే భవిష్యత్తులో రక్షణ లేకుండా పోతుంది. అట్లాగే ఇవే కాదు, కామన్ సివిల్ కోడ్ తీసుకొచ్చాడు. అట్లాగే మసీదుల పైన వీటితో పాటు విధ్వంసం చేయడానికి హిందూ శక్తులను తెర వెనక నుండి ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి ఈ ఇలాంటి శక్తులను మనమందరం తాడపత్రిలో ఐక్యతగా ఉండి ఎప్పుడెప్పుడు ఎండగడితే తప్ప మతోన్మాద శక్తులు తన యొక్క పంజా విచ్చకోకుండానే అడ్డుకట్ట వేయాలి. ఏదైనా కూడా ఈ సవరణ చట్టం చేయడం వల్ల బీజేపీ ప్రభుత్వం కొన్ని సవరణలు తీసుకొని వచ్చింది. ఏం సవరణ తీసుకుంది అంటే సుప్రీంకోర్టు చెప్పింది, ఈ వక్ఫ్ బోర్డు సంబంధించిన ఏదంటే కూడా ఇతర మతస్థులు కానీ ఇతర వ్యక్తులను కానీ చట్టంలో తీసుకొని రాకూడదని ఒక చట్టం సుప్రీంకోర్టు చెప్పింది. కానీ ఆ చట్టాన్ని పక్కన పెట్టేసి ఈ రోజు బీజేపీ తన పలుకుబడి తన పార్లమెంట్ లో సంఖ్యాబలం చూసి కొత్త చట్ట రాజ్యాంగం తీసుకొని రావడానికి ప్రయత్నం చేసింది. అది ఎండగట్టాలి. ఏదేమైనా కూడా రాజ్యాంగంలో ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది, ముప్పై తొమ్మిది వ్యతిరేకంగా ఈ సవరణ నిబంధనలు తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తుంది. గతంలో అవన్నీ రాజ్యాంగ గంటికలు రాశారు, అవన్నీ సవరణ చేయడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఏదైనా కూడా ఈ సవరణ వల్ల మసీదులు, శ్మశాన వాటికలు, దర్గాలు చాలా ప్రమాదకర స్థాయిలోకి వెళ్లే పరిస్థితి వస్తున్నది. కాబట్టి మనం దీన్ని ఎండగట్టాలి. ఏదేమైనా కూడా వీటితో కాకుండా ఇతర మతస్థులను ఈ చట్ట సవరణలోకి తీసుకొని రాకూడదని ఎప్పుడో రాజ్యాంగం రాసుకునే విధానాన్ని ఈ రోజు బీజేపీ ప్రభుత్వానికి ఎందుకు దానిపైన ఈ విధంగా వస్తున్నది అనే దానిపైన మనం ప్రజల్లోకి పోయి అనే విషయాలు తెలియజేసి లౌకిక శక్తులందరినీ కలుపుకొని భవిష్యత్తులో చేసే ఈ సవరణ బిల్లు కేంద్ర ప్రభుత్వము విరమించుకునేంత వరకు ఆయనకు నరేంద్ర మోడీ నిద్ర రాకుండా ఎన్ని రూపాలు ఉంటే అన్ని రూపాల్లో మనం పెద్ద ఎత్తున గ్రామాలకు వెళ్ళి అవసరం అనుకుంటే పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాలు ఇచ్చి గ్రామ సభలు పెడదాం, మండల స్థాయిలో సభలు పెడదాం, తాలూకాల స్థాయిలో పెడదాం. అందరినీ చైతన్యం చేసి లౌకిక రాజ్య పరిరక్షణ కోసం, ప్రజాస్వామ్య విలువలు కాపాడడం కోసం మనం అందరం భవిష్యత్తులో పెద్ద పోరాటాన్ని నిర్వహించాలి. నరేంద్ర మోడీ మెడలు వంచడానికి మనం అందరం కృషి చేస్తామని మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మీరు చేస్తున్న భవిష్యత్ పోరాటానికి పూర్తిగా మద్దతు తెలిపి ప్రత్యక్షంగా పాల్గొంటామని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన వక్ఫ్ బోర్డు నిరసన కార్యక్రమాల సభ్యులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాం.